అందరికీ ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్పైసెస్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి కొబ్బరి, పుదీనా, ఇంకా 2 కట్ చేసిన టమాటో, ఆనియన్స్, మిర్చి అండి. ఫస్ట్ ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. యాలకులు, చెక్క, లవంగాలు యాడ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నెక్స్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ పక్కన దమ్ వేయడానికండి ఒక బౌల్ తీసుకొని ఆయిల్ ఒక 5 to 6 spoons oil తీసుకొని దాంట్లో మిగిలిన స్పైసెస్ అంటే అవి లవంగాలు, యాలకులు, చెక్క, జాపత్రి, సాజీరా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అండి, ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. దీంట్లో కొంచెం మిర్చి, ఒక కట్ చేసిన 4-5 మిర్చి యాడ్ చేసుకున్నామండి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ ఆనియన్స్ కలర్ మారేంత వరకు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఈ వాటర్ హీట్ ఎక్కాయో లేదో చూస్తూ ఉండాలండి. బిర్యానీ అంటే ఇష్టపడని వారు ఎవరూ ఉండరు కదండి. ఈ ప్రాసెస్లో బిర్యానీ చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎవ్రీ సండే నేను చేస్తానని ఈ సండే మా హస్బెండ్ నా కోసం చేసి పెడుతున్నారు. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేయించుకోవాలండి. పేస్ట్ లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయిస్తూ ఉండాలి. ఇది దీంట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలండి. ఈ పేస్ట్ అనేది వేయిస్తూ ఉండాలండి. అడుగంటుతూ ఉంటుంది, ఇలా అడుగంటకుండా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయిస్తూ ఉండాలండి. చూసారు కదండి, ఇలా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి బాగా. దీంట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలి. నెక్స్ట్ ఈ సైడ్ పెట్టిన వాటర్ హీట్ ఎక్కాయా లేదా చూస్తూ ఉండాలండి.
ఇది బాగా వేయిస్తూ ఉండాలండి. వేయించిన తర్వాత దీంట్లో కట్ చేసి కడిగిన పుదీనా యాడ్ చేసుకోవాలండి. ఈ పుదీనా వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ పేస్ట్ అనేది బౌల్కి అంటుకోకుండా కలుపుతూ ఉండాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది మంచిగా వేగేంతవరకు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ దీంట్లో కట్ చేసిన చికెన్ అండి. ఈ చికెన్ ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టాము. ఇది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలపాలండి. ఇది ఆయిల్లో బాగా మగ్గాలి. ఒక 50% బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. అప్పుడు ఆ చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ తోటి ఆ చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, చికెన్ ఆల్మోస్ట్ కుక్ అవుతూ ఉంది. దీంట్లో పచ్చి కొబ్బరి పేస్ట్ అండి. ఇది యాడ్ చేయడం వల్ల బిర్యానీ అనేది చాలా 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 టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల హెల్త్ పరంగా చాలా మంచిది, ప్లస్ బిర్యానీ టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఈ కొబ్బరి వేసిన తర్వాత అడుగంటుతుంటుందండి, బాగా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ దీంట్లో టమాటా యాడ్ చేసుకోవాలండి. కట్ చేసిన 2 టమాటోస్ యాడ్ చేసుకోవాలి. టమాటో యాడ్ చేసిన తర్వాత నీట్గా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి.
నెక్స్ట్ దీంట్లో 2 స్పూన్స్ ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నామండి. ఈ ధనియాల పౌడర్ యాడ్ చేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ సైడ్ వాటర్ హీట్ ఎక్కాయండి. ఇప్పుడు దీంట్లో రైస్ యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఉండలు లేకుండా, రైస్ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ముక్కకి ఈ వేసిన కొబ్బరి స్పైసెస్ అన్నీ మంచిగా పట్టేంత వరకు ఉంచాలి. నెక్స్ట్ దీంట్లో 1 స్పూన్ అండి చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేస్తున్నామండి. ఈ రైస్ అనేది 90% ఉడికేంత వరకు ఉంచుకోవాలండి. 90% అయిన తర్వాత స్ట్రైనర్తో ఇలా తీసుకొని దమ్ వేసుకోవాలండి. ఒకసారి చూడండి, నేను చూపిస్తున్నాను. రైస్ అలా మనం చేత్తో ఇలా అన్నప్పుడు కొంచెం విరిగినట్టు అవ్వాలి. ఇప్పుడు ఇది దమ్ వేసుకుందామండి. చాలామంది దమ్ముకి గోధుమ పిండి చుట్టూతా పెట్టి అట్లా చేస్తారండి, కానీ మేము అలా చేయము. ఈ వాటర్ ఉంటుంది కదండి, ఇప్పుడు మనం రైస్ మొత్తం తీసేసిన తర్వాత ఆ వాటర్ అంతా సపరేట్ బౌల్లో వేసుకుంటామండి. అది దమ్ పెడతాము. ఇలా పెట్టడం వల్ల కూడా రైస్ మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇది రైస్ మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. లాస్ట్ ఫైనల్గా 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నాము. ఈ సైడ్స్ నుంచి పొగ వస్తుందండి లైట్గా, వస్తే మనకు రైస్ కంప్లీట్ అయినట్టే. మనకు కావాల్సిన వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా యమ్మీ యమ్మీ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.